అడిగిన అంగన్వాడీలు ఉన్నారు, అడిగిన ఆశా వర్కర్లు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మరొకసారి హామీ ఇస్తున్నా, అధికారంలోకి వచ్చిన వెంటనే పక్క రాష్ట్రం తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తాము అని చెప్పి.
అయ్యో కొందామంటే కరువైపోయే, అమ్మదమంటే అరువైపోయే.
ఆశా వర్కర్లు చనిపోతామని తెలిసి కూడా ఆ కరోనా టైంలో ఇంటింటికి వెళ్ళి వాళ్ళు వైద్యం అందించారు.
ఆ ఏటే వచ్చే రోజులు వచ్చే ఎన్నియాలో ఎన్నియాలో, ఉప్పు కూడా పిరువైపోయే ఎన్నియాలో.
ఆశా వర్కర్లు చనిపోతామని తెలిసి కూడా ఆ కరోనా టైంలో ఇంటింటికి వెళ్ళి వాళ్ళు వైద్యం అందించారు. కానీ వాళ్ళకి మినిమం వేజెస్ లేకుండా చేశారు. రాష్ట్ర ప్రభుత్వం లేబర్ యాక్ట్ ప్రకారంగా మినిమం వేజెస్ ఏదైతే ఉందో ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి వాళ్ళకి. వాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తున్నారు. పని గంటలు చూస్తే పదహారు గంటలు పని గంటలు, పోనీ ఎనిమిది గంటలే పని గంటలు యాజ్ పర్ లేబర్ యాక్ట్ ప్రకారంగా. కానీ వాళ్ళు పదహారు గంటలు పని చేయించుకుంటున్నారు. జీతం వచ్చి ఇరవై ఆరు వేలు ఇవ్వాల్సిన జీతం పదివేలు ఇస్తున్నారు. వాళ్ళని మెటర్నిటీ లీవ్స్ లేవు వాళ్ళకి. వాళ్ళకి ఏమన్నా ఒంట్లో బాగోకపోతే వాళ్ళు లీవ్ పెట్టడానికి లేదు, పని చేయవలసిందే. జీతం ఇస్తే ఇస్తారు, ఇవ్వకపోతే ఎవరు. వాళ్ళు అడుగుతున్నది ఏంటంటే న్యాయ నా రాజ్యాంగబద్ధమైనవి అడుగుతున్నారు వాళ్ళు. మినిమం వేజెస్ మాకు ఇవ్వండి అని అడుగుతున్నారు. మినిమం వేజెస్ ఏ లేబర్ యాక్ట్ ఏదైతే ఉందో దాని ప్రకారంగా ఇరవై ఆరు వేలు ఇవ్వండి అని అడుగుతున్నారు. మినిమం పని గంటలు కల్పించమంటున్నారు వాళ్ళు. టైమింగ్ లేదు వాళ్ళకి, జాబ్ సెక్యూరిటీ లేదు, పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు, ఏదీ లేకు అయినా కానీ చేస్తున్నారు. అయినా సెక్యూరిటీ లేకుండా వాళ్ళ యొక్క బాధల్ని ప్రభుత్వానికి తెలియపరచుకుందామని చెప్పేసి ముప్పై ఆరు గంటలు నిరాహార దీక్ష చేస్తే వాళ్ళని పోలీసులు అతి దారుణంగా తెల్లవారే వాళ్ళని లేపేసి టెంట్లో లేపేసి తీసుకెళ్ళి పోలీస్ కమిషనర్ ఆఫీస్ పెట్టి చిత్రహింసలు పెట్టడం జరిగారు. ఏమని అంటే వాళ్ళు నేను వెళ్ళి అడిగితే ఏమంటారంటే మా ఇక్కడ డిస్టర్బెన్స్ అవుతుంది, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుందండి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వల్ల మేము తీసుకొచ్చామండి ఇక్కడ, వాళ్ళపైన మేమేం పెద్ద శిక్షలు ఏం పెట్టట్లేదండి అని చెప్పేసాను. ఏ శిక్ష పెట్టినా కానీ ఆడపిల్లలు చేస్తున్నారు, మీరు సెక్యూరిటీ కల్పించవలసిన బాధ్యత మీ పైన ఉంది. మీరు ఆ విధంగా వెళ్ళండి, మీకు పైనుంచి ప్రజలు ఉంటే ఉండొచ్చు, కాదని అంటలేదు. కానీ వాళ్ళు ఏ ప్రభుత్వ ఆస్తులు ఏం ధ్వంసం చేయట్లేదు, లే లేకపోతే ప్రభుత్వానికి ఏం నష్టం కలిగించట్లేదు. వాళ్ళ బాధలు చెప్తున్నారు, వాళ్ళు పడుతున్న బాధలు ఏవైతే ఉన్నాయో అవి జెన్యున్ బాధలు అవన్నీ కూడా అవన్నీ ప్రభుత్వాన్ని తెలియపరుచుకున్నారు వాళ్ళు. ఎందుకంటే కిందన ఆఫీసర్స్ ఆ మెసేజ్ని వెళ్ళకుండా చేస్తున్నారు, అందుకని వాళ్ళు డైరెక్ట్గా దిగారు. దిగితే వాళ్ళు నిరాహార దీక్ష చేస్తే వాళ్ళని టెంట్లోంచి తీసేయడం అన్నది రాజ్యాంగ విరుద్ధం. ఎందుకంటే భారత రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు స్వేచ్ఛ అంటే భావ స్వేచ్ఛ ఉంది, వ్యక్తి స్వేచ్ఛ ఉంది. ఏదైనా మనసులో ఉన్నది స్వేచ్ఛగా చెప్పొచ్చు, ఇతరులకు ఇబ్బంది లేకుండా. అలాగే స్వేచ్ఛగా జీవించవచ్చు సమాజంలో. ఆ విధంగా వాళ్ళు చేస్తుంటే వాళ్ళు ఏదో నేరాలు చేసినట్టు ఘోరాలు చేసినట్టు వాళ్ళు తీసుకెళ్ళి అరెస్ట్ చేయడం అన్నది అది చట్టరీత్యా నేరం. దాన్ని ఉపసంహరించుకోమని చెప్పేసి నేను కమిషనర్ గారిని అడగడం జరిగింది. కూడా అది కూడా చేయకూడదు పోలీసులు. ఎందుకంటే వాళ్ళు తీవ్రవాదులైనా నక్సలైట్లైనా అటువంటి ఏదైనా సమాజానికి హాని కలిగించే వ్యక్తులను మీరు భావించారని మీరు అప్పుడు వాళ్ళు అరెస్ట్ చేయొచ్చు. అంతేగాని శాంతియుతంగా వాళ్ళ యొక్క ప్రాబ్లం చెప్పుకోవడానికి వస్తే మీరు తీసుకెళ్ళి అరెస్ట్ చేయడం, ఇంకొక దగ్గర ప్లేస్ తీసుకెళ్ళి వదిలేయడం అన్నది అది కరెక్ట్ కాదు. అది మీరు మార్చుకోవాలి, మీ దృక్పథాన్ని మార్చుకోవాలని పోలీసులు మీరు రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే అందరూ అందరూ ఆడపిల్లలు ఉన్నారు, ఆరు వందల మంది. నేను నేనే వెళ్ళాను, అక్కడ చూశాను, ఆరు వందల ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆడపిల్ల, అందులో ఎవరు కూడా తీవ్రవాదులు లేరు, అలాగే సమాజానికి హాని చేసే వ్యక్తులు ఎవరు లేరు. అటువంటి వాళ్ళు తీసుకురావడం అన్నది మీ time waste, public money waste. First public money waste ఎందుకు చేస్తున్నారు? పోనీ పబ్లిక్ మనీ వేస్ట్ చేస్తారంటే దేనికి చేయాలి? ఎవడో తీవ్రవాది కానీ, లేకపోతే దొంగ రాజకీయ నాయకుడు కానీ, ఎవడో కేసులో ఉన్న ముఖ్యమంత్రి కానీ, కేసులో ఉన్న ఎమ్మెల్యే కానీ, మినిస్టర్లు కానీ, అలాంటి వాళ్ళు మీరు చేయండి. వాళ్ళు చక్కగా హాయిగా మర్డర్లు, బాబాయిని మర్డర్లు చేసిన వాడు వచ్చి రోడ్డు మీద తిరుగుతున్నాడు, తండ్రులు చంపేసిన వాళ్ళు తెలిసిన వాడు కూడా అరెస్ట్ చేయకుండా ముఖ్యమంత్రి ఉన్నాడు. ఇటువంటి వాళ్ళు ఏమనరు అనుకుంటా శాంతియుతంగా పాపం వాళ్ళు బాధలు తినడానికి తినలేదని నేను ఏడుస్తున్నా. సమాజాన్ని సేవ చేద్దామని ఉంది, మేము చేస్తున్నాము, ఇంకా చేయాలని ఉంది, కానీ మాకు శక్తి లేదు, శక్తి లేదు, మాకు తిండి లేకుండా ఉంది. అటువంటి న్యాయం చేయండి అని ముఖ్యమంత్రిని అడుగుతున్నారు. అది న్యాయపరమైన కోరికలు కాబట్టి వాళ్ళు మీరు పర్మనెంట్ చేయాలి. మీరు మీ మేనిఫెస్టోలో పెట్టారు, అలాగే కరోనా టైంలో మీరు చెప్పారు వాళ్ళకి, మీరు ఈ కరోనా టైంలో పనిచేసినట్టయితే మిమ్మల్ని పర్మనెంట్ చేస్తానని చెప్పారు. మీరు ఎందుకు చేయట్లేదు? మీరు చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు, వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. ఆ విధంగా మీరు అమాయకులైన ఆశా వర్కర్ని మీరు అరెస్ట్ చేయించడం అనేది చట్టరీత్యా నేరం. దీన్ని మూల్యం చెల్లించుకుంటారు మీరు. కావున తక్షణమే వాళ్ళపైన పెట్టిన సెక్షన్లు అన్నీ కూడా విత్డ్రా చేసుకోవాలి. ఒకటి, ఆశా వర్కర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీరు పర్మనెంట్ చేయాలి. వాళ్ళకి మినిమం వేజెస్ రావాలి. ఇరవై ఆరు వేల యాజ్ పర్ లేబర్ యాక్ట్ ప్రకారం మినిమం వేజెస్ రావాలి, ఈఎస్ఐ ఇవ్వాలి, పిఎఫ్ ఇవ్వాలి, పని గంటలు మినిమం పని గంటలు ఎనిమిది గంటలు పని గంటలు కల్పించాలి, వాళ్ళకి మెటర్నిటీ లీవ్స్ ఇవ్వాలి. ఈ మ్యాండేట్ ఇది అత్యవసర నిత్యావసర వస్తువు, ఇది మినిమం వేజ్ మినిమం అనమాట. అవి తాత్కాలిక సమాజంలో బతకాలంటే, మనిషి బతకాలంటే కావలసిన అత్యవసరం అని మినిమం అవి. అవి కూడా మీరు కల్పించకుండా పోనీ అవి అడుగుదామంటే మీరు ఎవడు అడగకూడదు, నేను చెప్పిందేమో వేదం, నేను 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 అన్న కో కోడికి మూడు కాళ్ళు అంటే నేను మూడు కాళ్ళే, మీరు నేను ఏది ఇస్తే అదే తీసుకోవాలి, నేను ఎక్కడుంటే అక్కడ ఉండాలి, ఇవన్నీ చెప్పడం అనేది చట్ట చట్టరీత్యా నేరం. మీరు ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆశా వర్కర్ని, టీచర్లని అందరినీ కూడా మీరు ఇబ్బంది పెడుతున్నారు. మీరు వాళ్ళందరూ కూడా మీకు రెండు వేల ఇరవై నాలుగులో మీకు బుద్ధి చెప్తారు. అన్ దాన్ని ముందు ఉంచుకొని ఆశా వర్కర్లు ఆశా వర్కర్లు న్యాయమైన కోరికలు కాబట్టి దాన్ని మీరు తీర్చవలసిన బాధ్యత మీ పైన ఉంది. ఆ విధంగా మీరు వెళ్తారని చెప్పేసి మీకు నేను అడ్వైజ్ ఇస్తున్నాను. ఎందుకంటే నేను చిన్న అయితే అవ్వచ్చు, మీకు అడ్వైజ్ ఇస్తున్నాను. ఎందుకంటే అది జెన్యూన్ రీజన్స్. వాళ్ళేం బంగ్లాలు అడగట్లేదు, లేకపోతే మీ ఎమ్మెల్యేలు ఎంపీలు అమెరికా వెళ్తాను లండన్ వెళ్తానంటే వాళ్ళు వాళ్ళు అడగట్లేదు. వాళ్ళు ఏమీని బంగ్లా ఎమ్మెల్యేలకు ఆరు వందల గజాలు సైట్ ఇమ్మని అడగట్లేదు వాళ్ళు. లేకపోతే ఎమ్మెల్యేకి రెండు లక్షల జీతం సావట్లేదు, మూడు లక్షలు అడగ పెంచండి అని అడగట్లేదు వాళ్ళు. మినిమం వేజెస్ అది అని అడుగుతున్నారు. దాన్ని తీర్చవలసిన బాధ్యత మీ పైన ఉంది. ఎందుకంటే మీరు వాళ్ళు ఓటేస్తేనే మీరు ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నారు, లేదా మీరు జైల్లో ఉండవలసిన వాళ్ళు. వాళ్ళతో పెట్టుకుంటే మళ్ళీ జైలుకి వెళ్ళిపోతారు, ఇది గ్యారంటీ. కావున మీరు న్యాయమైన వర్కలు ఈ కోరికల్ని తీర్చాలని చెప్పేసి మిమ్మల్ని వేడుకుంటున్నాను, మిమ్మల్ని విన్నవించుకుంటున్నాను.